ఆదివాసి ముద్దుబిడ్డ కొమరం భీమ్ ఎనభై ఐదవ వర్ధంతిని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజున ఘనంగా జరుపుకోవడం జరిగింది. జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం నిర్వహించి అమరులైనటువంటి కొమరం భీమ్ గారి యొక్క ఆశయాలు నేటికి నెరవేరలేదు. ఇప్పటికీ ఆదివాసులు తమ భూముల నుంచి ఎల్లగొట్టబడతా ఉన్నారు, తమ ఊళ్ళ నుంచి ఎల్లగొట్టబడతా ఉన్నారు. అటవీ శాఖ అధికారుల యొక్క దాడులు, దౌర్జన్యాలు విపరీతంగా పెరిగినాయి. పోడు భూములకు పట్టాలు ఇవ్వడం లేదు. గ్రామాలలో రోడ్ల సౌకర్యం కానీ, ప్రభుత్వ పాఠశాలల నిర్మాణం కానీ, ఇతరత్ర అభివృద్ధి కార్యక్రమాల్ని పూర్తిగా అటవీ శాఖ అధికారులు అడ్డుకుంటా ఉన్నారు. ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి ఏరియాలలో కూడా జనరల్ రిజర్వేషన్స్ తీసుకొచ్చి ఆదివాసులను ప్రజాప్రతినిధులు కాకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ క్రమంలో ఆదివాసుల హక్కుల కోసం సిపిఎం పార్టీ నిరంతరంగా పోరాటాలు నిర్వహించాలని చెప్పి దీక్ష పూనుతా ఉన్నది. అలాగే.
ఈరోజు ఏదైతే ఎనభై ఐదవ వర్ధంతి కొమరం భీము గారి వర్ధంతిని ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది. ఈ వర్ధంతిలు, జయంతిలు ఎందుకు జరుగుతున్నాయంటే జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం చేసి ఈరోజు అమలురైన సందర్భం కాబట్టి ఈరోజు ఆదివాసులందరూ కూడా పోరాడుతూనే ఉన్నారు. కానీ ఇవాళ ఏదైతే ఉన్నటువంటి ప్రభుత్వాలు మరి ఈ పోరాటాలకు అనుగుణంగా ఆదివాసులకు ఉన్నటువంటి ఫిఫ్త్ షెడ్యూల్ కానీ సిక్స్త్ షెడ్యూల్ కానీ అమలు చేయకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. అలాగే ఈరోజు మనకు ఏదైతే కొమరం భీము పోరాటం చేసినటువంటి స్ఫూర్తిని ఈరోజు అడవిలో నివసిస్తున్నటువంటి ఆదివాసులందరం కూడా ఈరోజు నీళ్లు, నియామకాలు, ఇవాళ నిధులు, ఉద్యోగాలు ఇవన్నీ కూడా వీళ్ళకు చెందకపోవడంతో ఈ రోడ్లు పోరాటాలు అనేవి సాగుతూ ఉన్నాయి, సాగుతుంటాయి. కానీ ఈరోజు ఏ ప్రభుత్వాలు కూడా మా ఆదివాసుల పైన కనకరించి ఈరోజు జీవోలను అమలు చేయకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈరోజు ఎనభై ఐదవ వర్ధంతి సందర్భంగా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మరి ఆదివాసుల పైన ఆలోచన చేసి ఇవాళ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి దిశలో విద్యలు, ఉద్యోగాలు, ఉపాధులు అన్నీ కూడా కల్పించాలని ఈరోజు మేము ఈ వర్ధంతి సందర్భంగా ప్రభుత్వాలకు మేము డిమాండ్ చేస్తున్నాం.
రైట్. ఎనభై ఐదు వర్ధంతి వాస్తవంగా ఆదివాసుల హక్కుల కోసం, ఆదివాసుల నిధుల కోసం, ఆదివాసుల హక్కుల కోసం గతం నుంచి ఇప్పటి వరకు పోరాడుతుంటే మాత్రం రాష్ట్ర గవర్నమెంట్ కావచ్చు, కేంద్ర గవర్నమెంట్ కావచ్చు, ఆదివాసుల పరిస్థితి ఎక్కడ గొంగుడు ఎక్కడ ఉన్నట్టు పరిస్థితి ఉంది. ఎందుకంటే గతం నుంచి అడవిలో పోరాటం చేసిన ఆదివాసులే, అడవిలో ఉంటోళ్ళు ఆదివాసులే, అడవికు రక్షణ చేసేటోళ్ళు ఆదివాసులే. కానీ వాస్తవంగానే ఆదివాసులకు మాత్రము కేంద్ర రాష్ట్ర గవర్నమెంట్లు మాత్రము ఇప్పటివరకు కూడా ఆదివాసులకు సహకారం చేస్తలేరు. ఎందుకంటే ఆదివాసీ ఊళ్ళలో చూస్తే నీళ్లు లేక, నిధులు లేక, అల్లకు చేన్లకు పట్టలు లేక ఆసుండి పరిస్థితి ఉంది. ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఆదివాసీల ఎనభై ఐదు వర్ధంతి రోజున వాస్తవంగా ఉన్న అధికారులకు ఆదివాసులకు ఏ సమస్య ఉన్నా అడవి హక్కు పట్టాలు కావచ్చు, నీళ్లు కావచ్చు, నిధులు కావచ్చు, ఆదివాసులకు మాత్రం రాజకీయ కోసము వాడుతున్నారు మాత్రము ఆదివాసులు మాత్రం ఒక పని కూడా ఇంతవరకు కూడా సహకారం చేస్తలేరు. ఎందుకంటే వాస్తవంగానే మా నిధులు ఏం పోతున్నాయి, కేంద్రం నుంచి నిధులు ఐటీకి వస్తున్నాయి, కానీ IT నిధులంతా మొత్తం వలసవాది లంబడీలకే మొత్తం దక్కుతున్నాయి మాత్రం ఆదివాసులకు ఇంతవరకు కూడా దక్కలేవు. వాస్తవంగానే ఇప్పుడు కొన్ని జీవోలు తీస్తున్నారు ఆదివాసులకు అందతొక్కతందుకు. ఇప్పుడు ఒకటి లంబడోళ్ళ తీసుడు జీవో కూడా ఆల్రెడీ హైకోర్టు నుంచి మన రాష్ట్ర గవర్నమెంట్కి వచ్చింది. కనీసం వచ్చినా మాత్రం నోటీస్కు ఏదైనా ఒక సమర్పించి పంపించాలి, కానీ ఇంతవరకు కూడా ఆ జీవో కూడా మాత్రము రాష్ట్ర ప్రభుత్వం దాన్ని కూడా అనగతొక్కుతున్నది. వాస్తవంగానే ఆదివాసులకు రాజకీయ కోసంగానే వాడుతున్నది కాదు. ఆదివాసుల మీద ప్రేమ ఉంటే ఆదివాసి ఏ సమస్య కూడా కానీ ఏవైనా కానీ ఖచ్చితంగా మీరు పరిష్కారం చేయాలా. ఇప్పుడు కూడా చూస్తే ఏజెన్సీలా ముట్నూరు కావచ్చు, నార్నూరు కావచ్చు, కావచ్చు, ఏజెన్సీ ఓట్ బ్యాంక్ ఉండడము, కానీ మాత్రము గుంటూరులో ఏమో బీసీ రిజర్వేషను, జైనూరు ఏమో ఎస్సీ రిజర్వేషను, ఆసిఫాబాద్ ఏమో ఓసీ రిజర్వేషను, ఈ నుండి మాత్రం ఇది వాస్తవంగా ఆదివాసులకు అన్యాయం జరుగుతుంది. ఆదివాసులు కూడా చూస్తున్నారు. ఆదివాసులకు మాత్రము అన్యాయం అయితే మాత్రము ఎక్కడ కూడా పోవటం చేసేందుకు ఆదివాసులు ఆదివాసులు ఖచ్చితంగా పోరాడతారు అనుకుని ఇది ఒక ఆదివాసుల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం.
ముప్పై ఐదవ వర్ధంతి సందర్భంగా అన్ని ఆదివాసీ సంఘాలు, రాజకీయ పార్టీలు, Communist Party of Marxist C P M ఆధ్వర్యంలో, అట్లాగే ఆదివాసీ గిరిజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నివాళి అర్పించడం అనేది జరుగుతుంది. ఈరోజు కుమ్రం భీం వర్ధంతి సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న ఆదివాసీ వ్యతిరేక విధానాలపైన పోరాటాలకు ఆదివాసీలు సన్నద్ధం కావాలనే దాని గురించి ఈ సందర్భంగా పిలుపునిస్తా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణలో రాష్ట్ర ప్రభుత్వం స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ విడుదల చేసింది. కానీ ఈ రిజర్వేషన్లలో ఐదవ షెడ్యూల్ ప్రాంతంలో ఐదవ షెడ్యూల్ నిబంధనల్ని పాటించకుండా గిరిజనేతర రిజర్వేషన్లు పాటించడంతో ఆదివాసీలకు తీవ్రమైన అన్యాయం అనేది జరుగుతున్నది. చాలా పూర్తి స్థాయి మండలంలో ఆదివాసీలున్న, చాలా గ్రామాల్లో పూర్తి స్థాయిగా ఆదివాసీలున్న అక్కడ రిజర్వేషన్ వేరే వాళ్ళకు రావడంతో ఆదివాసీల యొక్క రాజకీయ హక్కుల్ని కాలరాసినట్టు అనేది జరుగుతూ ఉంది. కాబట్టి స్థానిక ఎన్నికలలో గిరిజనేతర రిజర్వేషన్లు అమల్ని ఆపాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఆదిలాబాద్, కుమ్రంభీం జిల్లా, భద్రాద్రి జిల్లాలలో జడ్పీ చైర్మన్ పదవిని ఆదివాసులకే ఇవ్వాలనే దాని గురించి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే ఈరోజు ఆది ఆదివాసులకు అనేక రకాల సహాయక సహాయ సహకారాలు చేస్తున్నామనే పేరుతోటి ఆ ఈరోజు కుమ్రం భీం వర్ధంతి కోసం ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే బీజేపీ వాళ్ళు, అట్లాగే బీజేపీ కార్యకర్తలు ముందుకు వస్తున్నారు. కానీ దేశవ్యాప్తంగా ఆదివాసుల్ని అడవి నుంచి దూరం చేసే విధంగా, అడవిని కార్పొరేట్ కంపెనీలకు అప్పజెప్పే విధంగా బీజేపీ పార్టీ విధానాలు అనేటివి అవలంబి అవలంబించడం అనేది జరుగుతుంది. కేంద్రంలో నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత పద్నాలుగు లక్షల ఎకరాల అడవిని కార్పొరేట్లకు కట్టబెట్టడం అనేది జరిగింది. అనేక కార్పొరేట్ కంపెనీల ప్రాజెక్టులని ఆదివాసీ గూడాలలోకి, అడవి అడవిలోకి తీసుకొచ్చి ఆదివాసీల్ని నిరాశ్రయులు అనేది చేయడం అనేది జరుగుతుంది. ఇది పూర్తిగా జల్ జంగల్ జమీన్ కుమ్రం భీం నినాదానికి వ్యతిరేకమనే దాని గురించి ఈ సందర్భంగా మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఆదివాసీ ప్రజలు మేల్కోవాలా. రేపు భవిష్యత్తులో ఈ బీజేపీ పార్టీ అవలంబిస్తున్న, కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న అటవీ కార్పొరేట్ విధానాలకు వ్యతిరేకంగా, అడవి నుంచి ఆదివాసీల్ని తరిమేసే విధానాలకు వ్యతిరేకంగా ఈ బీజేపీ పార్టీకి, కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోడీకి కుమ్రం భీం స్ఫూర్తితో మనం ఉద్యమాల ద్వారా బదులు ఇవ్వాలనే దాని గురించి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి కుమ్రం భీం గారికి నివాళులు అర్పిస్తూ జల్ జంగల్ జమీన్ హమారాయే, కార్పొరేట్లకు కట్టబెడితే ఖబర్దార్ బిడ్డ అనే దాని గురించి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.